నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th July 2025 శుక్రవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఢిల్లీ నుంచి వచ్చిన సార్. అయితే మనకు మన బంధువులకు కూడా ఇక్కడ లోకల్లో కొంతమంది కొన్ని బిజినెస్లు ఉన్నాయి. సరే, మనం ఫస్ట్ ఏం చేస్తామంటే మనోడే కదా అని మనోడిని అడుగుతాం ఏదైనా వస్తువు తీసుకునేది ఉంటే. అని నేను ఢిల్లీ రావడానికి 2 రోజుల ముందే కాల్ చేసిన, అన్న ఇట్లా నేను వస్తున్నా, వచ్చినాక ఒకసారి షాప్కి వస్తా, ఇట్లా కొంచెం ఐటమ్ అవసరం ఉందంటే అన్న రా అన్నాడు. అయితే పొద్దున నేను ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఈరోజు ఒక బండి డెలివరీ ఇచ్చే ఉంటే ఇచ్చేసి అక్కడ నుంచి అతనికి కాల్ చేసిన, అన్న నేను వచ్చినాక ఇట్లా పలానా ఐటెం కావాలి, లిస్టు ఎంత అవుతుందో అమౌంట్ నాకు కొంచెం చెప్పవంటే పాపం ఓ బిల్లు తయారు చేసి నాకు వాట్సాప్ చేసి, ఇక మనోలే కాబట్టి మనం గుడ్డిగా నమ్ముతాం. సరే, ఎవడైనా 10 రూపాయలు లాభంకే అమ్ముతాడు కానీ నష్టం ఏముండదు. ఆయన ఏమనుకుంటా అంటే రమేష్ బాగా సంపాదిస్తుండు కార్లలో, నేను ఎక్కువ తీసుకున్న నష్టం లేదనుకున్నట్టున్నాడు. ఆ లెక్కల నాకు ఇంత పెద్ద బిల్లు పెట్టి ఇక నేను ఇలా ఇక తమ్ముడు ఒక్కడే ఉండే, ఆడు వేరే పని మీద బయట, మా పెద్దనాన్న కొంచెం హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్కి వెళ్ళిండు. షెడ్ కాడనే ఉన్నా, వేరే సేమ్ అదే దందా చేసి ఇంకో పర్సన్ మన షెడ్ కాడికి వచ్చిండు ఇలా కార్ కోసం. మనకు తెలిసినోడు ఆయన కూడా. అన్న మాటల మాట ఏందన్నా కనబడతలేవు, మొత్తానికి అంటే ఢిల్లీలోనే సెటిల్ అయినట్టున్నావు అది ఇది అని మాట్లాడి, ఏ లేదన్నా ఇక ఇప్పుడు మళ్ళీ ఒక 15-20 డేస్ దాకా పోను, ఇక్కడే ఉంటా అని చెప్పిన. ఇక సందర్భం వచ్చింది, ఆయన అడిగిన ఎగ్జాంపుల్గా కొనే ఆలోచన నాకు లేకుండా ఆయన దగ్గర అడిగితే అతడు మావాడు చెప్పిన దానికంటే చాలా డిఫరెన్స్ రేట్ చెప్పిండు, సేమ్ ఐటమ్. ఇక నాకు నేను అవాక్కైనా, అరే మనోడు కదా, మన క్యాస్ట్ వాడు పాపం, బయట వాళ్ళకంటే ఒక ఆటన్న చారన్న ఎక్కువ తీసుకుంటాడు, అది తీసుకొని అనుకున్నా కానీ చాలా ఫరక్ ఉంది రేట్ ప్రైస్ వేలల్లని. నాకు ఏమనాలో అర్థం కాలే. మరి ఈయన అబద్ధం చెప్పిండంటే కాదు, ఈయనే ఆ బిజినెస్లో సీనియర్ మోస్ట్ మావన్ కంటే. సరే అని ఇక మా క్లాస్మేట్ గానికి షాప్ ఉంటుంది, ఆయన ముంగంటే వానికి ఫోన్ చేసిన, అరే ఇట్లా మనకు ఇలా పలానా సామాన్ కావాలరా భయ్ అంటే వాడు ఈయన ఏం చెప్పిండో దానికంటే జస్ట్ మిస్టేక్ అంటే కొంచెం ఒక ఆటన చారణ ఫరక్ చెప్పిండు అంతే, పెద్ద తేడా లేదు. మావాడు చెప్పింది నుంచి వీళ్ళిద్దరిని కంపేర్ చేస్తే మనోడు మన దగ్గర మనకు బయటోని కంటే ఎక్కువ పైసలు తీసుకుంటున్నాడని నాకు అర్థమైంది.
మనుషులు ఎట్లుంటారు గట్లుంటారు. నేను ఇప్పటి వరకు మా క్యాస్ట్రోల్ వాళ్ళ నా కారు కొంటే కూడా కమిషన్ ఇడిచిపెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏ మనోడే కదా, పోనీ తీ అని ఇడిచిపెట్టినా నేను. కమిషన్ ఇడిచిపెట్టినా, ఇంకా రేటు మంచి తక్కువ రేటు వేరే వాళ్ళ కస్టమర్ల బండ్లు కూడా మా దగ్గరికి వస్తే రిక్వెస్ట్ చేసి అన్న మా బంధువులు చూడని చెప్పి వాళ్ళ దగ్గర తక్కువకి ఇప్పించిన ఆ సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ లెవెల్ దగ్గర అయితే మనం ఐటెం కొందాం అనుకున్నాం, వాళ్ళ రిలేషన్లు ఇద్దరు ముగ్గురికి బండ్లు కావాలంటే కూడా రూపాయి తీసుకోకుండా మేము హెల్ప్ చేసాం. మా తమ్ముడు మా నడిపోడు అన్నాడు కూడా, అన్న మనం కస్టమర్ దగ్గర బండి తక్కువకి ఇప్పించినా కానీ కమిషన్ కూడా మొత్తానికి తీసుకోకపోతే ఎట్లా అని కూడా అన్నాడు. పోన్ తీరా మనోళ్ళు ఎప్పుడన్నా మనకు ఉపయోగపడరా అని అనుకున్నా. ఎవడో వానికి ఉపయోగపడరు నిజంగానే. వాని అవసరం పడ్డాకే దాకా ఇవన్నీ. మళ్ళీ మాట్లాడితే నీకు నేను అప్పటి నుంచి తెలుసు ఇప్పటి నుంచి తెలుసు అని ఇంత పెద్ద పెద్ద డైలాగులు, మనోని వాని ఓ నాలుగు ముక్కలు. లాస్ట్కు మనకు ఏదైనా అవసరం పడి ఆయన దగ్గరికి అయినప్పుడు బయట కంటే ఎక్కువ రేటు వసూలు చేసాడు. ఇక నేను ఇక పోయి ఫస్ట్ ఎవరైతే చెప్పారో ఆయన దగ్గర తీసుకున్న ఐటమ్ కొనలే. ఇక మన దగ్గర నాలుగైదు సార్లు ఫోన్ చేసిన, ఏమైందన్న అత్తలేవు, నువ్వు అత్త ఇక పిల్లలు లంచ్కి పోతారు, నువ్వు అత్త ఇక నీకు సామాన్ అయిపోయినాక లంచ్కు పంపిద్దామని నీకోసం చూస్తున్నాను. మనుషులు ఎట్లుంటారంటే గట్ల ఉంటారు. అందుకే ఏదైనా వస్తువు కొనే ముందు మార్కెట్ వాల్యూ ఏంది ఇద్దరు ముగ్గురిని ఎంక్వైరీ చేసుకున్నా కూడా నష్టం లేదనిపించింది. మనోడు లేడు పరోడు లేడు, దంద దందనే. ఇక మా దగ్గరికి వాళ్ళని వస్తారు మళ్ళీ, ఇక అప్పుడు ఇదే ముచ్చట చెప్తా స్టోరీ చెప్పి పైసలు వసూలు చేసుడే. గట్లుంటారు వ్యక్తులు. వాళ్ళ అవసరాల కోసం సరే లాభం తీసుకుంటే తీసుకో పర్లేదు, కానీ మరీ బయట కంటే అడ్డగోలుగా తీసుకుంటే నచ్చలే నాకు. ఎందుకు నాకు ఇప్పుడు ఆ సామాన్ తీసుకొని వస్తున్నా, అందుకే వీడియో వేయాలనిపించి చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.